కొన్ని ప్రశ్నలు, అందులో ఒకటి బ్రహ్మీ ముహూర్తం. అంటే అసలు ఈ బ్రహ్మీ ముహూర్తం ఎలా పుట్టింది, దీనికి కారణం ఏంటి? అసలు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇంతకుముందు సెక్షన్లో చదువుకున్నా, అర్చన చేసినా, అభిషేకం చేసినా, హోమం చేసినా, వ్రతం చేసినా, ప్రయాణం చేసినా కూడా బ్రహ్మీ ముహూర్తంలో చేయమని చెప్తారు. ఎందువలన? రాత్రి కాలం అంటే మనకి సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు ఉండేటువంటి కాలాన్ని విభాగం చేసినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ 5:30కి సూర్యోదయం అయింది, రేపొద్దున కూడా 5:30, 5:35, ఒక 4 నిమిషాలు తేడా వస్తుంది ఒక్కొక్కసారి. ఆ సూర్యోదయానికి ముందుగా 82 నిమిషములు బ్రహ్మ ముహూర్తం ప్రారంభమవుతుంది. అంటే మీరు ఇక్కడ గమనించాలి, ఇప్పుడు మనకి పంచాంగాల్లో రాహుకాలము, యమగండము, గుళికాలం ఇవన్నీ ఇస్తుంటారు, ఫిక్స్డ్ టైం ఇస్తారు, అవన్నీ తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సబ్జెక్ట్ నుంచి పక్కకి వెళ్తున్నాం, అయినా మీకు అవసరమేది. ఇప్పుడు శనివారం రోజున సూర్యోదయంతో దుర్ముహూర్తం మొదలవుతుంది. మొదలైనప్పుడు ఇప్పటి కాలంలో ప్రస్తుతం ఇవాళ జూలై 24, ఇవాళ 5:30కి సూర్యోదయం అయింది అనుకుందాం. డిసెంబర్ వచ్చేసరికి 6:30కు సూర్యోదయం అవుతుంది. అప్పుడు దుర్ముహూర్తంలో తేడా వస్తుంది కదా, సూర్యోదయం అయిన తర్వాత గంటన్నర వరకు ఉంటుంది దుర్ముహూర్త కాలం శనివారం రోజు. ఇవాళ 5:30కు మొదలైనటువంటి, ఇవాళ 5:30కు సూర్యోదయం అయితే 5:30 ప్లస్ గంటన్నర ఎంత, 7 అవుతుంది. అంటే ఇవాళ శనివారం అనుకుంటే 5:30కు మొదలైనటువంటి దుర్ముహూర్తము 7 గంటల వరకు ఉంటుంది. ఇదే సూర్యోదయము చలికాలంలో అంటే నవంబర్ డిసెంబర్ కాలంలో 6:30కు అవుతుంది. అప్పుడు దానికి గంటన్నర కలుపుకోవాలి మనం. 6:30 గంటన్నర ఎంత అయింది, 8 అవుతుంది. అలాగే మనకి ఈ రాహుకాలం కానీ దుర్ముహూర్తాలు కానీ సూర్యోదయాన్ని బట్టి పెరుగుతూ ఉంటాయి, ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే ఈ బ్రహ్మీ ముహూర్తం కూడా ఇవాళ 5:30కు సూర్యోదయం అయితే దీనికి 82 నిమిషాలు ముందుకు వెళ్ళిపోవాలి. రేపు 6:30కి అయిపోతే అప్పుడు ఇంకా మనం ముందుకు వెళ్ళిపోవాలి. అంటే ముందంటే I mean వెనక్కి తగ్గాలన్నమాట అక్కడ. కాబట్టి సూర్యోదయానికి 80 నిమిషాలు ముందు అని అర్థం. ఈ బ్రహ్మీ కాలంలో ఏంటి అసలు అంటే ఆ సమయంలో ఇప్పుడు మనకి ఉత్తరాయణము దక్షిణాయనం కాలాలు కూడా ఉన్నాయి కదా. ప్రస్తుతం నిన్నటి నుంచి దక్షిణాయనం మొదలైంది, మొన్న ఒక 3 రోజుల నుంచి దక్షిణాయనం అంతా కూడా మనకి, దక్షిణాయనం అంటే సుమారుగా మనకి అందరికీ తెలిసినటువంటి ఈ ఇంగ్లీష్ డేట్స్ ప్రకారం చెప్పుకోవాలనుకుంటే రఫ్గా ఒక్కొక్కసారి నేను చెప్పేది ఒక 2-3 రోజులు అటు ఇటు రావచ్చు గ్రహస్థితిని బట్టి. జూలై 14 నుంచి జనవరి 14 వరకు దక్షిణాయన పుణ్యకాలం.
మళ్ళా జనవరి 14 అంటే మనందరూ తెలుసు మకర సంక్రాంతి వస్తుంది. అక్కడి నుంచి 6 నెలలు ఉత్తరాయణ పుణ్యకాలం. అంటే దక్షిణాయనం అంతా కూడాను దేవతలకి పగటి కాలం, ఉత్తరాయణం అంతా కూడా దేవతలకు రాత్రి కాలం. అందుకే మన వాళ్ళు శుభకార్యాలన్నీ కూడా ఉత్తరాయణంలో చేయమని చెప్తోంది. అంటే జనవరి 14 తర్వాత వచ్చేటువంటి 6 నెలలు సర్వశ్రేష్టం అని చెప్తోంది. అట్లాగే ఈ రాత్రి కాలాన్ని విభజించినప్పుడు సూర్యోదయానికి 80 నిమిషాలు ఉండేటువంటి ఈ బ్రహ్మీ ముహూర్తంలో దేవతలకు ఇష్టమైన కాలం అది. ఆ కాలంలో మనం చేసేటువంటి అర్చన, అభిషేకము, హోమము, వ్రతము, మెడిటేషను, చదువు, నదీ స్నానము అన్ని అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఈ బ్రహ్మీ ముహూర్తం వలన. ఈ బ్రహ్మీ ముహూర్తంలో మీరు ఏం చేసినా మీరు అత్యంత అద్భుతమైన విజయాన్ని సాధించవచ్చు. అయితే దీనికి ప్రూఫ్, ఈ కాలం పిల్లలకి అన్నిటికీ ప్రూఫ్ కావాలి ఏమిటి అని చెప్పేసి. ఈ విషయంలో అమెరికన్ సైంటిస్టులు కొంత రీసెర్చ్ చేసి ఏం చెప్పారంటే, వాళ్ళు సైంటిఫిక్ రీజన్స్ are there. ఈ బ్రహ్మీ ముహూర్తంలో మన ప్రకృతిలో, మనం ఉండి నివసిస్తున్నటువంటి ఈ సొసైటీలో ప్రకృతిలో 55% ఆక్సిజన్ను, 45% నైట్రోజన్ ఉంటుంది. మనం బ్రతకడానికి ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. అంటే బ్రహ్మీ ముహూర్తంలో లేచినటువంటి వాళ్ళకి ఆక్సిజన్ కావాల్సినంత శరీరంలోకి తీసుకోవచ్చు. తీసుకోవడంలో శారీరకంగా పుష్టిగా ఉంటాం మనం, శారీరకంగా బలవర్ధకంగా ఉంటాం. అదే సూర్యోదయం తర్వాత అయితే ఏమవుతుంది? ఇది రివర్స్లోకి అవుతుంది. 55% నైట్రోజన్, 45% ఆక్సిజన్ వస్తుంది. మనకు కావలసినంత మనం తీసుకోలేము. ఇది సైంటిస్టులు చెప్పినట్టు రీజన్. మనకేంటి, పొరుగింటి పుల్ల కూర రుచి. మన ఇంట్లో ఎంత చక్కగా వంట చేసినా మనకు నచ్చదు. ఇదే వందల కోట్లు ఖర్చు పెట్టి అమెరికా రీసెర్చ్ చేసి చెప్పాడు కాబట్టి ఇది సత్యము. ఈ విషయాన్ని మన పూర్వీకులు, మన ఋషులు కొన్ని వేల సంవత్సరాల క్రితం వాళ్ళు తపస్సు చేసి వాళ్ళు ఎప్పుడో చెప్పారు దివ్య జ్ఞానంతో. మనకు నచ్చదు కాబట్టి ఇప్పటికైనా నమ్మాలి. ఇంకొక మెడిటేషన్ చేసేటువంటి వాళ్ళు యోగా గురువులను అడిగితే వాళ్ళు ఇంకొక సత్యం చెప్పారు. ఏంటంటే ఆ సమయంలో మనకు ఉండేటువంటి షట్ చక్రాలు ఉంటాయి శరీరంలో, ఈ ఇక్కడి నుంచి మొదలుపెట్టేసి కింద వరకు. అందులో ఆజ్ఞా చక్రం అని ఒకటి ఉంటుంది. అది బ్రహ్మి ముహూర్తంలో ప్రతి మనిషికి యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయ్యి, అంటే యాక్టివేట్ కావాలంటే అప్పటిదాకా అలా అది కూడా నిద్రపోతుంది. అప్పుడు యాక్టివేట్ అయ్యి మనకు అన్ని సూచనలు ఇస్తూ ఉంటుంది. లేవాలి, చదువుకోవాలి, పూజ చేసుకోవాలి, ఇవన్నీ సూచనలు ఇస్తుంటుంది అది. దాని సూచనల ప్రకారం మనం వెళ్ళిపోతే ఆ రోజంతా సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, మన సాంప్రదాయం గొప్పదా?
సైన్స్కి దగ్గరగా ఉందా లేదా? ఇందులో అబద్ధం ఏదైనా ఉందా? నేను చెప్పిన దాంట్లో రీసెర్చ్ చేసుకోండి. అంటే అదే సూర్యోదయం తర్వాత లేచిన వాళ్ళకి ఈ బ్రహ్మీ ముహూర్తం ఉండదు, ఈ ఆజ్ఞాచక్రం యాక్టివేషన్ ఆగిపోతుంది. కాబట్టి అందుకే మన వాళ్ళు ఏదో ఆ రోజు ఈ పనులన్నీ చేయాలా అని చెప్పేసి ఏదో నీరసంగా ఉన్నట్టు సూర్యోదయం తర్వాత నిద్ర లేచిన వాళ్ళ యొక్క మనస్తత్వం కూడా మార్పు ఉంటుంది. ఇదంతా అమెరికన్ సైంటిస్టులు రీసెర్చ్ చేసి చెప్పినటువంటి విషయం. అందువల్ల బ్రహ్మీ ముహూర్తంలో ఎవరు ఎటువంటి పూజ, అర్చన, అభిషేకం, హోమం, వ్రతం, చదువు, మెడిటేషన్ మీరు ఏమైనా చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ సీజన్లో అయినా, వింటర్ సీజన్లో అయినా, రైనీ సీజన్లో అయినా, సమ్మర్ సీజన్లో అయినా బ్రహ్మీ ముహూర్తంలోనే చేయమని శాస్త్రం మనకి చెప్తోంది. ఈ రహస్యాన్ని మీ అందరికీ చెప్పాను. మీరందరూ పాటించి అద్భుతమైన ఫలితాలు పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాను.